నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట, ఈ మాట పట్టుకొని ప్రార్థించినప్పుడు, స్తుతించినప్పుడు, ఈ మాట నా కోసమే ప్రభు మాట్లాడాలని నమ్మినప్పుడు దేవుడు తప్పకుండా నీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. ఎందుకు ఈ మాట ఇస్తున్నా అంటే నిన్ను లేవనెత్తడానికి, నిన్ను ధైర్యపరచడానికి, నిన్ను బలపరచడానికి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. యేసయ్య మీ జీవితంలో తప్పకుండా అద్భుతం జరిగిస్తాడు. చదువుకుందాం. ప్రభు ఈ ఉదయకాలం నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట సామెతల గ్రంథం 15వ అధ్యాయం 33వ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధనం, ఘనతకు ముందు వినయముండును. దేవునికి స్తుతి కలుగును గాక. ఘనతకు ముందు వినయముండును. దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారు జ్ఞానం కలిగి ఉంటారు. ఘనతకు ముందు చాలా వినయం కలిగి ఉంటారు. ఈ రోజుల్లో చాలా చోట్ల కోరుకునేది ఏంటంటే మా ఘనత కావాలి, మాకు సపరేట్గా ప్లేస్ కావాలి, మాకు హెచ్చింపులో ఉండాలి, అందరూ మమ్మల్ని చూసి పొగడాలి. చాలామంది కోరుకునేది ముందు ఘనత కోరుకుంటారు. ఘనత ఎవరివ్వాలి? యేసయ్య నిన్ను మెచ్చుకొని ఇచ్చేదే ఘనత. ఆయన మెచ్చుకోవాలంటే నువ్వు ఎలా ఉండాలి? తగ్గింపుతో, వినయముతో, దేవునికి విధేయత కలిగి ఆయన యందు ఎల్లప్పుడూ నువ్వు భయభక్తులు కలిగి ఉండాలి. నువ్వు ఎప్పుడైతే ఘనత కోరుకుంటావో నీకు ఉన్నదే పోతుందండి. ఉన్నదే పోయినప్పుడు మనం ఖాళీ అయిపోతాం, అవమానం పొందాల్సి వస్తుంది. అందుకే ఎప్పుడు నువ్వు ఘనత కోరుకో, ఎప్పుడు నువ్వు వినయం కలిగి ఉండు, తగ్గింపు కలిగి ఉండు. నిన్ను హెచ్చించేది దేవుడే. నిన్ను మెచ్చుకొని నిన్ను ప్రేమించి ఘనత ఇవ్వాలంటే ఎవరు ఇవ్వాలి? మనుషులు ఇవ్వాలా? మనుషులు ఇచ్చే ఘనత అది కొద్ది రోజులే పోతుంది. కానీ దేవుడిచ్చే ఘనత శాశ్వతంగా ఉంటుందండి. హామాను ఘనత కోరుకున్నాడు, హెచ్చింపు కోరుకున్నాడు, తను తాను గర్వించాడు కాబట్టి అతని మెడకేమొచ్చింది? ఉరితాడు. చూడండి, మొర్దెకై తగ్గింపుతో వినయముతో దేవునియందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి అహష్వేరోషు రాజు మొర్దెకైని పిలిచి సన్మానించాడు, గొప్ప ఘనత ఇచ్చాడు. ఈ ఘనత ఎవరిచ్చారండి? ప్రభు. ప్రభు మొర్దెకైని మెచ్చుకున్నాడు, హామానును తిరస్కరించాడు. ఎప్పుడు దేవునికి మనం గర్వంగా కనిపించకూడదు, అహంకారంగా కనిపించకూడదు. అంతా నాకే తెలుసని మనం ఎప్పుడైతే విర్రవీగుతామో దేవుడు నిన్ను అనగొట్టడం ప్రారంభిస్తాడు. అలా ఎప్పుడూ ఉండకండి. ఎప్పుడు నువ్వు వినయం కలిగి ఉండు, దేవుని విషయంలో తగ్గింపు కలిగి ఉండు. దేవుడే ఒకానొక దినమున తగిన సమయంలో నిన్ను హెచ్చిస్తాడు, గొప్ప ఘనత నీ కలగజేస్తాడు, రాజకిరీటం నీ తల మీదే తీసుకొచ్చి పెడతాడు.
మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప ఘనతను నీకు ఇవ్వబోతున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈరోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ తమ జీవితాల్లో ఏమైతే కావాలని ఆశించారో మొదట వినయము కలిగి ఉండమంటున్నావు నాయన. వినయము కలిగి, తగ్గింపు కలిగి నువ్వు మెచ్చుకునే విధంగా ఎవరైతే ఉంటారో తప్పకుండా వారిని హెచ్చిస్తావు, తప్పకుండా ఘనతనిస్తావు, తప్పకుండా వారికి గొప్ప పేరు ఇస్తావు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఈ మాట ప్రకారం మంచి తీర్మానం కలిగించి తగ్గింపు, వినయం ఉండే స్వభావాన్ని ప్రతి బిడ్డలకు దయచేయండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి, హెచ్చించండి, ఘనపరచమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం అనుగ్రహించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. ఈరోజు ఏ ప్రయత్నం అయితే నీ బిడ్డలు చేస్తున్నారో ప్రతి ప్రయత్నం సఫలపరచమని ప్రార్థిస్తున్నాం. చేస్తున్న ప్రతి పనిలో బిడ్డలకు తోడుగా ఉండండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. మీ బిడ్డలందరికీ, స్కూల్ వెళ్తున్న ప్రతి చంటి బిడ్డలకు తోడుగా ఉండండి. ఎగ్జామ్ రాస్తున్న ప్రతి బిడ్డలకు నీ దైవ జ్ఞానంతో నడిపించమని ప్రార్థిస్తున్నా. అన్ని విషయాల్లో నీ ప్రేమలో, నీ వాక్యంలో, నీ కృపలో ప్రతి బిడ్డలను ఎదిగించి బహుగా ఫలింపచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఈ వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.